నీట్ అవకతవకల పట్ల ప్రధానమంత్రి అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నీట్ అవకతవకలకు బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఎన్టీఏ సంస్థను వెంటనే రద్దు చేయాలని విద్యార్థి యువజన సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా గోదావరిఖనిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగిందని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సాగర్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి దుర్గా తెలిపారు. దేశ వ్యాప్తంగా ఎంతో మంది విద్యార్థులు వైద్య వృత్తి ద్వారా సేవ చేయాలనే గొప్ప సంకల్పంతో తీవ్రంగా కష్టపడి వేల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకొని నీట్ పరీక్ష రాయడం జరిగిందని అన్నారు. ఈ క్రమంలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థ నిర్లక్ష్యం కారణంగా లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని మండిపడ్డారు. దేశ రాజధాని ఢిల్లీ నడిబొడ్డున నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపైన సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలని, దోషులను కఠినంగా శిక్షించి తిరిగి పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రధానమంత్రి ఇల్లు ముట్టడికి కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా హెచ్చరించారు.
దేశవ్యాప్తంగా కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన నీట్ ఎగ్జామ్లో జరిగిన అవకతవకలపైన వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి బాధ్యులపైన, అదేవిధంగా ఇంత నిర్లక్ష్యంగా ఈ ఎగ్జామ్ను నిర్వహించిన ఎన్ఏటి సంస్థ పైన కూడా చట్టపర చర్యలు తీసుకోవాలని విద్యార్థి యువజన సంఘాలుగా గత ఎగ్జామ్ రిజల్ట్ వచ్చినప్పటి నుండి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఈ అవకతవకలపైన ప్రధానమంత్రి నోరు విప్పకపోవడం దురదృష్టకరం. కాబట్టి వెంటనే ప్రధానమంత్రి గారు ఈ అవకతవకలపైన వెంటనే ఒక విచారణ కమిటీ వేసి చట్టపరంగా ఆ సంస్థను ఎవరైతే దీనికి బాధ్యులైందో వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈరోజు విద్యార్థి యువజన సంఘాలుగా రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా గోదావరిఖనిలో ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇప్పటికైనా ప్రధానమంత్రి గారు స్పందించి వెంటనే నీట్ ఎగ్జామ్ మీద జరిగిన అవకతవ అవకతవకల మీద నిర్దిష్టమైన విచారణ జరిపించి బాధ్యులను కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఇటువంటివి పునరావృతం కావద్దంటే నీట్ ఎగ్జామ్ని రాష్ట్రాలకే అప్పగించాల్సిందిగా భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు కృష్ణ, శివ, శంకర్, సూర్య, ఎన్ఎస్యుఐ నాయకులు వినోద్, రఘు, శ్రావణ్, రాజ్ తదితరులు పాల్గొన్నారు.